అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం అదాహిన్వాన ఇంద్రియం ధ్యాయో మహిత్వమానసే అభిష్టికృత్ విచర్షణిః. ఋగ్వేద మంత్రము ప్రతిపదార్థము. అథ అనగా ఇంకా, భగవాన్ భగవంతుడు, విచర్షిణిః భూత భవిష్యత్ వర్తమానముల అనేక కాలములో దర్శించగల సర్వజ్ఞుడు కావడం వలన, ఇంద్రియం జీవశక్తి గల శరీర ఇంద్రియాలను మరియు జీవుల యొక్క శక్తిని, హిన్వానహ జీవులను నిత్యము శక్తివంతంగా చేస్తూ, ధ్యాయః మిక్కిలి, మహిత్వం మహిమను, అనశే కలిగి ఉన్నాడు. సహా ఆ భగవానుడే, అభిష్టకృత్ జీవుల యొక్క కోరుకునే సకల సుఖాలను సమకూర్చువాడు. భావం: పరమేశ్వరుడు సర్వజ్ఞుడు. అందువలన సృష్టిలోని సకల జీవులలో వారి ఇంద్రియాలకు నిరాటంకంగా జీవశక్తిని నింపే మహిమాన్వితుడై జీవులు కోరుకునే సకల అభీష్టాలను నెరవేర్చే వరప్రదాతయై వెలుగుచున్నాడు. వివరణ. అందరూ కూడా ఇక్కడ భావార్థం తర్వాత ఆ భావార్థానికి వివరణగా గురువుగారు ఇక్కడ అద్భుతమైనటువంటి వివరణను ఇస్తున్నాడు. అందరూ చక్కగా అర్థం చేసుకోండి. పరమాత్మ జీవులకు ఇంద్రియాలను ఇయ్యడమే కాక వానికి నిరంతరము జీవశక్తిని ఇచ్చే మహామహిమాన్వితుడు. ఇంద్రియాలు ఒకటి ఇవ్వడం కాదు, ఆ ఇంద్రియాలకు జీవశక్తిని కూడా పరమాత్మనే ఇస్తున్నాడు అని ఇక్కడ చెప్తున్నా. ఒక్కసారి ఆ దేవదేవుడు జీవులకిచ్చే జీవశక్తి ఎంత ఘనమైనదో ఆలోచించండి. ఆశ్చర్యము కలగక మానదు. ఎందుకంటే జీవుడు వెంట్రుక కంటే చాలా సూక్ష్మమైన వాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. మన శరీరములో ఉండే జీవుడున్నాడే, వాడు వెంట్రుక కంటే చాలా సూక్ష్మమైన వాడు. ఈ మాట అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించిన అది వాస్తవమని వేదము జీవుని గురించి అవ్యసహ అనగా సర్వత్రా వ్యాపించలేనివాడు. చూడండి, వేదం చెప్తుంది జీవుడు సర్వత్రా వ్యాపించలేనివాడు, అతనికి లేదు, అతను పరిమితుడు, ఒక చోటికే.
బాలాదేక మనీయస్కం అంటే మన వెంట్రుక కంటే చాలా సూక్ష్మమైన వాడు అని వర్ణించింది వేదం. అయినా ఆ జీవుని శక్తి మాత్రం అపారం. అయితే అంత సూక్ష్మ రూపంలో వెంట్రుక కంటే సూక్ష్మంగా ఉన్నప్పటికీ కూడా వాని శక్తి అపారం అంటున్నాడు. ఎలాగంటే ఉన్న చోటనే ఉండి కోట్ల మైళ్ళ దూరంలో ఉండే గ్రహాలను, గ్రహ గతులను, నక్షత్ర మండలాలను చూడగలుగుతున్నాడు. వాడు ఇక్కడ కూర్చొనే అన్ని చూస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వీడియో చేస్తున్నాం, అమెరికా, రష్యా, చైనా మొత్తం విశ్వం అంతా తిరుగుతూ ఉంది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది జీవునిలో ఇంత శక్తి ఉంది అంటున్నాడు పరమాత్ముడు. పరమాత్ముడు గుర్తు చేస్తున్నాడు జీవుని యొక్క శక్తిని. ఇంట్లో కూర్చోండి అమెరికాలో జరిగే కానక చేరీని కూడా వినగలుగుతున్నాడు, చూడగలుగుతున్నాడు. మరి జీవుని అంటే మనిషి శక్తి అద్భుతమే కదా. ఈ శక్తి అంతా నిజంగా ఆ జీవుడిదేనా? కాదు, అది భగవంతుని యొక్క శక్తియే అని వేదము ఎలుగెత్తి చెబుతుంది. ఆయనే జీవులకు ఆ విధమైనటువంటి శక్తిని అనుగ్రహిస్తున్నాడు. చూడండి, ఇక్కడ చాలా ట్విస్ట్. అంటే పరమాత్ముడు ఏమంటున్నాడు, ముందు మీలో చాలా శక్తి ఉందని చెప్తున్నాడు. కానీ ఆ శక్తి మీకు ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల వచ్చిందంటున్నాడు. ఎందుకు మనం పొరపాటున అది నాదే అనుకుంటే అహంకారం వస్తుందని ఆయన యొక్క శక్తిని గురించి కూడా చెప్తున్నాడు అన్నమాట. జీవులకు ఆ విధమైనటువంటి శక్తి గల ఇంద్రియాలను సర్వేశ్వరుడు అనుగ్రహించకుంటే మానవుడు ఏమి సాధించగలరు? ఒకవేళ భగవంతుడు ఆ ఇంద్రియములకు ఆ శక్తి భగవంతుడు ఇవ్వకపోతే నువ్వు అసలు ఏమి సాధిస్తావు? ఏమి చేయలేవు కదా అంటున్నాడు. జీవులకు జ్ఞానమంతా కూడా ఇంద్రియాల ద్వారా మాత్రమే సమకూరుతూ ఉంది. మనకు కలిగే జ్ఞానమంతా ఈ ఇంద్రియాల వల్లే కలుగుతుంది. ఇంద్రియములు లేకపోతే మనకు జ్ఞానం కలగదు. స్పష్టం ఇది, ఎవరికైనా ఇది ఎట్టాటి వారికైనా అనుభవ సత్యం. కావున అసలు ఇంద్రియాలే లేకుంటే ఇక జీవులకు అస్తిత్వమే ఉండదు. కాబట్టి ఇంద్రియాలకు సర్వశక్తులను నిరంతరం ప్రసాదించి జీవుల యొక్క ఘనతను ప్రకాశింపజేసే భగవానుని యొక్క మహత్వమును ఎంతని మనము శ్లాఘించగలము? ఆ భగవంతుని యొక్క మహిమను ఎంతని మనము పొగడాలి? ఆ ఇంద్రియాలను ప్రసాదించినటువంటి భగవంతుని. వేదము ఈ మహత్వాన్ని అదాహిన్వాన ఇంద్రియం జాయో మహిత్వా మానసే అని ఈ మంత్రంలో శ్లాఘించింది. అసలు జీవులకు భగవంతుడు ఇంద్రియాలను ఎందుకు ఇచ్చాడు? ఇదొక ప్రశ్న. స్వయం శక్తి లేని జీవులు కోరుకునే అభిష్టాలను ఇంద్రియాల ద్వారా వారికి తానే కర్త అయి సమకూర్చుటందుకే.
చూడండి, ఆ యొక్క జీవుడు తన యొక్క కోరికలు నెరవేర్చుకునేదానికి ఈ విధంగా ఇంద్రియాలను ఇచ్చాడట. అందుకే జీవులు విశ్వేశ్వరుని ఇలా ప్రార్థించాలని వేదము హెచ్చరించింది. తదా తదస్తు సోమాపాహ సకే వజ్రింతదా కృణు యథాత ఉష్మశ్చీష్టయే. అంటే ఈ వేదమంత్రం చెప్తుంది, సోమరసాన్ని సేవించేవాడా ఓ పరమాత్మ, మా మా అభీష్టాలు మేము నిన్ను కోరుకునే విధంగానే సిద్ధించునుగాక. అంటే మేము ఏవైతే మేము అభీష్టములు కోరికలు కోరుకుంటామో అవి అట్లనే సిద్ధించునుగాక. మా వాంఛలను నిరాటంకంగా సమకూర్చే ఓ మిత్రుడా, మేము కోరుకున్న రీతిగానే మా కోరికలను సఫలము చెయ్యి. భగవంతుణ్ణి చూడండి, ఇక్కడ మిత్రుడని చెప్తుంది ఈ వేదమంత్రములో. మిత్రునిలాగా మా కోరికలను కోరుకున్న రీతిగానే మా కోరికలను సఫలము చెయ్యి. అంటే ఒక మిత్రుడు ఎవరైనా తన స్నేహితుడు ఇంకొకటి అడిగితే తీరుస్తాడనమాట. నిజమైన స్నేహితుడు తప్పకుండా తీరుస్తాడు. అట్లా భగవంతుడు కూడా మన కోరికలు తీర్చే మిత్రుడని ఇక్కడ ఈ మంత్రంలో చెప్తా ఉంది. ఈ ప్రార్థనను బట్టి జీవుల యొక్క అభీష్ట ప్రదాయకుడు విశ్వకర్త అయినటువంటి భగవంతుడే అన్నది స్పష్టమైనది. అంటే ఈ మంత్రములో ఈ కోరికలను బట్టి మన జీవులు అంటే ఈ సమస్త మానవులు కోరేటటువంటి కోరికలను తీర్చేటటువంటి వాడు ఒక భగవంతుడొక్కడే అని ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నది. విచర్షినిహి అన్న మాట ద్వారా వేదము ఈ అంశాన్ని సమర్థిస్తుంది. అంటే సమగ్రంగా దర్శించేవాడని అర్థం. పరమాత్ముడు సమగ్రంగా అన్నీ దర్శిస్తుంటాడంట, మొత్తం చూస్తుంటాడు. జీవుడి యొక్క జ్ఞానము సామాన్యమైనదే కానీ పరమాత్మునకు గలగ జ్ఞానము అసామాన్యమైనది. ఇక జీవుడి జ్ఞానము సామాన్యం, పరమాత్మ జ్ఞానం అనేది అసామాన్యమైనటువంటిదని ఇక్కడ చెప్తున్నది. విశ్వములో సమస్త పదార్థాల యొక్క తత్వము, గుణము, ధర్మము, వైవిధ్యము వీనిని గూర్చిన సత్యజ్ఞానమే విశేషమైనటువంటి జ్ఞానము. చూడండి, ఇక్కడ మనకు విశేష జ్ఞానం అంటే ఏందో మనం తెలుసుకోవాలా. ఈ సృష్టిలో ఉన్నటువంటి పదార్థాల యొక్క తత్వమును మనం తెలుసుకోవాలంటే ముందు దాని గుణములు తెలుసుకోవాలి, దాని ధర్మాలు తెలుసుకోవాలి, దాంట్లో ఉన్నటువంటి వైవిధ్యమును తెలుసుకున్నప్పుడే అదే నిజమైనటువంటి సత్యజ్ఞానమని ఇక్కడ ఈ మంత్రంలో పరమాత్ముడు చెప్తున్న అదే విశేష జ్ఞానం అంట. దేవదేవుడు సర్వవ్యాపకుడు కావడంతో పాటు మహా చైతన్య స్వరూపుడు మరియు సర్వజ్ఞుడు కూడా. ఇక ఆ పరమాత్ముడు ఉన్నాడే, అతనికి దేవదేవుడని ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది. అంటే దేవతలకే దేవుడు. దేవతలు ఎవరు? విద్వాంసులు. విద్వాంసులకే దేవుడు అంట ఆయన. కావున అతను సర్వవ్యాపకుడు కావడంతో పాటు మహా చైతన్య స్వరూపుడు. పరమాత్మ చైతన్య స్వరూపుడని ఇక్కడ చెప్తుంది. సర్వవ్యాపకుడే కాదు, చైతన్య స్వరూపుడు మరియు సర్వజ్ఞుడు కూడా, సర్వము తెలిసినవాడు. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసినటువంటి వాడు. అందుకే ఏ జీవికి ఏది అవసరమో ఆయనకే బాగా తెలుసు. ఒక రాయి, ఒక పెద్ద బండరాయి ఇంతలా కొండ మాదిరి ఉంటుంది, దాన్ని పగలగొడితే అందులో ఒక కప్ప ఉంటుంది. ఆ కప్పకు కూడా ఆహారము, దాని గాలి అన్నీ అందిస్తుంటాడు. రాయి లోపల కూడా కప్ప ఉంటుంది. పరమాత్మకు సర్వ జీవులకు ఏమి కావాలా, ఏది అవసరమో ఆయనకు తెలిసినంతగా ఇక ఎవ్వరికి తెలియదు అని ఇక్కడ స్పష్టంగా చెప్తుంది వేదమంత్రం. కావున జీవులు చేసే పనిని బట్టి వారి కోరిక ఎట్టిదో స్పష్టపడుతుంది. వాళ్ళు ఏ పని చేస్తుంటారో వాళ్ళు దాన్ని బట్టి మన కోరిక అనేది కూడా తెలుస్తుందంట. ఫలితం కూడా దానిని అనుసరించియే ఉంటుంది. అంటే వాడు చేసే కర్మలను బట్టి ఫలితం ఉంటుంది అని చెప్తుంది ఇక్కడ వేదమంత్రం. కాబట్టి జీవులు తాము కర్మనే ప్రకారంగా చేస్తూ ఉంటారో వారి కోరిక కూడా అదే ప్రకారంగా ఉంటుందని వేరుగా చెప్పనక్కర్లేదు. అంటే వాడు ఏ విధమైనటువంటి కర్మలు చేస్తుంటాడో వాడికి అటువంటి కోరికలే వస్తుంటాయంట. ఇంతగా మనం మళ్ళీ వేరుగా ఏం చెప్పాల్సిన పని లేదంటున్నాడు. అందుచేత భక్తుడా, భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థించు, ఆయన నీకు పరమమిత్రుడు. ఇది బాగా అండర్లైన్ చేసుకోండి అందరూ కూడా. నేను మళ్ళీ మీరు చెప్తున్నా, భగవంతుడు చెప్తున్నాడు మన అందరికీ సర్వ జీవులకు పరమమిత్రుడంట. పరమమిత్రుడు అంటే అంతకంటే మించిన వాడు లేడని. పరమమిత్రుడు సఖ్యాసఖ్యుర్న ప్రమినాతి సంఘిం అని వర్ణించింది ఋగ్వేదం. ఆ పరమేశ్వరుడు లోకములో ఉండే సామాన్య మిత్రుడు వంటి వాడు కాదు. ఆయన అసామాన్య మిత్రుడు. మిత్రుడు మిత్రుని యొక్క అభ్యర్థనను తిరస్కరిస్తాడా? ఒక ఫ్రెండు కోరిక కోరుకుంటే ఫ్రెండ్ ఇంకొక మంచి ఫ్రెండ్ అయితే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కానీ ఇక్కడ భగవంతుడు చూడండి, అసామాన్యమైన మిత్రుడు కాబట్టి మనం కోరిక కోరితే తీర్చకుండా ఉంటాడా?
ఇక్కడ అది చెప్తుంది. కాబట్టి వజ్రాయుధాన్ని ధరించినటువంటి ఇంద్రుడై మిత్రుడవైన నీకు కలిగే సర్వ అనర్థాలను పారద్రోలగలడు. ఆ భగవంతుణ్ణి మనము ఈ విధంగా తెలుసుకుంటే, పరమమిత్రుడని తెలుసుకుంటే, ఆ భగవంతుడు ఒక ఇంద్రుడు అన్నమాట. ఆయన వజ్రాయుధం మొత్తం ఈ విశ్వంలో ఉంది. అందుచేత నీ సమస్త అనర్థాలను దూరం చేస్తాడంట, పారదోలుస్తాడంట. అట్టి విఘ్న వినాశకుడైనటువంటి భగవంతుని పొంది, మిత్రునిగా పొంది కూడా మనం మన అభీష్టాలను సఫలము చేసుకొనలేకపోతే అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? చూడండి, ఇంత పరమమిత్రుడని వేదం చెప్తున్నటువంటి పరమాత్మను మనం గిన మిత్రుడిగా చేసుకొని కూడా మన కోరికలను తీర్చుకోలేకపోతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదంట. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం చెప్పేది ఏంటంటే, మనము కోరే కోరికను హృదయపూర్వకంగా మనం భగవంతునే కోరాలి. ఎవరిని పడితే వాళ్ళను, చెట్లను, పుట్లను, రాళ్లను కోరవద్దు. పరమాత్మ ఇక్కడ చెప్పబడింది సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, అలాగే అనంతమైనటువంటి మహా చైతన్య స్వరూపుడు అని చెప్పింది. ఆ పరమాత్మను మీరు హృదయపూర్వకంగా గిన ఆరాధన చేసి మన యొక్క కోరికలను విన్నవించుకుంటే ఆయన పరమమిత్రుడై మన కోరికలను తప్పక తీరుస్తాడు అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమాత్మ యొక్క ఉపదేశం. కావున ఇక్కడ చెప్పబడినటువంటి పరమాత్మనే మనం కోరిక కోరుకోవాలి కానీ బయట పోయి ఎక్కడంటే అక్కడ మనము ఏ విధంగా ఆ విధంగా ప్రార్థనలు చేసి కోరికలు కోరితే మీ కోరికలు నెరవేరవు. ఇది వేదము చెప్పినటువంటి సత్యము. అందరూ కూడా ఈ యొక్క సత్యాన్ని గ్రహించి ఆ పరమాత్మనే, అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మనే, నిరాకారుడైనటువంటి పరమాత్మనే కోరుకొని మన కోరికలను సిద్ధింపజేసుకోవాలని తెలియజేస్తూ ఓం తత్ సత్.